మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల ప్రవాహం మొదలైంది. టెక్ దిగ్గజం గూగుల్ సుమారు పదిహేను బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడితో విశాఖపట్నంలో తన డేటా సెంటర్ను ఏర్పాటు చేశారు.
Clearly they are content. We are not content.
Andhra Pradesh రాష్ట్రానికి పెట్టుబడుల ప్రవాహం మొదలైంది. టెక్ దిగ్గజం గూగుల్ సుమారు పదిహేను బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడితో విశాఖపట్నంలో తన డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుందని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఇది భారత చరిత్రలోనే అతిపెద్ద single foreign direct investment F D I అని ఆయన స్పష్టం చేశారు. బుధవారం ఉండవల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లోకేష్ ఈ వివరాలు వెల్లడించారు.
Reason.
ఈ ప్రాజెక్టు కేవలం రాష్ట్రానికే కాదని యావత్ భారతదేశానికి గర్వకారణమని ఆయన అన్నారు. అమెరికా వెలుపల గూగుల్ ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద డేటా సెంటర్ ఇదేనని తెలిపారు. ఈ ఒక్క పెట్టుబడితోనే రాష్ట్రంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు లక్షా ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు లభిస్తాయని, రాబోయే ఐదేళ్లలో స్థానిక ఆర్థిక వ్యవస్థపై దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల సానుకూల ప్రభావం చూపుతుందని వివరించారు. ఇక గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖలను మార్చినట్లే ఇప్పుడు గూగుల్ విశాఖ దశను మార్చబోతుందని లోకేష్ ధీమా వ్యక్తం చేశారు.
You've asked a question, you should give me a chance to answer the question. Clearly they are content. We are not content. Clearly those cities are very content in life. We are not content. We are hungry for investments. There's a very big difference. That
ఈ భారీ ప్రాజెక్టును సాధించడం వెనుక సీఎం చంద్రబాబు దార్శనికత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమిష్టి కృషి ఉందని లోకేష్ తెలిపారు. గూగుల్ ప్రతినిధుల విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం కొన్ని చట్టాల్లో కీలక సవరణలు చేసిందని, ప్రధాని మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సంపూర్ణ సహకారం అందించారని గుర్తు చేశారు. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ప్రభుత్వం ఉండటం వల్లే ఇంత వేగంగా పెట్టుబడులను ఆకర్షించగలుగుతున్నామని అన్నారు.
Three, it is not just about the jobs that a data center creates, it's about the greater ecosystem that a data center creates. It is called edge computing for a reason. A lot of companies, a lot of financial services companies want to be closer to these uh, centers for the single reason that their computational speed, every millisecond matters. So it's unfortunate that certain cities globally don't have the leadership vision to use, create a twenty-five x multiplier. Cluster based approach చాలా చాలా అవసరం. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఒక ఎకో సిస్టమ్ రావాలి, వంద కిలోమీటర్ రేడియస్లో major end to end ecosystem create చేయాలి. సో అంటే మీ మొబైల్ ఫోన్ తీసుకుంటే దానికి ఉన్న casing, housing, camera module, lens, chip manufacturing, display అంతా హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో మ్యానుఫ్యాక్చర్ అవ్వాలి. That is called vertical integration. Horizontal వచ్చేకల్లా skill development, నా హెచ్ఆర్డి మినిస్ట్రీ వస్తుంది. స్కిల్ డెవలప్మెంట్, ఎక్విప్మెంట్ టెస్టింగ్, మన బ్లూ స్టార్ లీడర్షిప్తో కలిసి కూడా అదే డిస్కస్ చేశాం. వాళ్ళకు హీట్ పంప్ ఆంధ్ర రాష్ట్రం తయారు చేస్తే జర్మనీకి పంపించాలి టెస్టింగ్కి, సర్టిఫికేషన్కి. ఆ సర్టిఫికేషన్ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు, ఇదే ఎకో సిస్టంలో మీరు పెట్టండి అని వాళ్ళు కూడా మేము పెట్టుబడులు పెడతాం ఆ ఎకో సిస్టమ్ కానీ వాళ్ళు కూడా చెప్తాం. కానీ సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తున్నాం. సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్.